కేంద్ర ప్రభుత్వంపై దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ బీజేపీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ రజనీకాంత్ ఆధ్వర్యంలో సీఎం దిష్టిబొమ్మను దహనం చేశారు. ఆరు గ్యారెంటీల అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిద్దయ్య స్వామి, సంగమేశ్వరరెడ్డి, యువ నాయకులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇదేమి రాజ్యం, అదేమి రాజ్యం.